కోరుచుంటిని. నిన్ను మన్యం రాజుచేయుదును. నీ వంటి వీరుడు చక్రవర్తికి సామంతుడవుట మంచిది.
సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజల జీవితాన్ని బలిపెడుతూ మీ కాళ్ళు కడిగే వంశజాలు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశ పెట్టే వ్యర్థ ప్రయత్నం మాని సంధి చేస్తానని చెప్పు.
అడవిలో కట్టెలు కొట్టుకొనవచ్చును, కానీ సుంకము చెల్లించవలెను. భూములను దున్నుకొనవచ్చును, కానీ శిస్తులు కన్ కట్టవలెను. పంచాయతీ పాలు చేయును చేసుకొనవచ్చును, కానీ ప్రతి విషయానికి సర్కారీ ఉద్యోగి అనుమతి పొందవలెను.
ఈ మన్యం ప్రజలు కలకాలం బానిసలు, అంతేనా?
ఆ మన్యము మన్యము అని ఎడమంద కోసం ఏలగోల చేయుచున్నావు. నీ వచ్చుకున్నట్లా నీకు సేనాధిపతి ఇచ్చెదను. అప్పుడు నీ శౌర్యం చూపించవచ్చును, గొప్పగా జీవించవచ్చును. తిరిగి బ్రిటిష్ సామ్రాజ్యం ముందున ఒక చక్కని వెలుగు కావచ్చును.
బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ బాదుషాల ఎదుట వంగి వంగి సలములు కొట్టినప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గొడ్డలు మూటలు పెట్టుకొని ఊరూరు తిరిగినప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? ఇంత చోటు చాలని నీకు మా చంద్రగిరి రాజు దగ్గర జోలు కట్టుకొని తిరిగినప్పుడు ఎక్కడుంది రుద్రఫాట్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం?
షాబాష్ రామరాజ్, షాబాష్! నీ వంటి వీరుడు భారతదేశమందుగాక మా దేశమందు పుట్టిన ఎడల.
నోర్మి, పొరపాటును కూడా అలా ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, గాలి పవిత్రం, నీరు పవిత్రం, కొండలు లోయలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, వెయ్యి జన్మలకైనా ఈ దేశంలోనే పుడతాను. నా ప్రజల హక్కులకై పోరాడతాను.
నీ దేశభక్తిని మెచ్చుకుంటిని రామరాజ్. నాది ప్రపంచమున ఎదురులేని సైనిక శక్తి, బ్రిటిష్ సైనిక శక్తి. బ్రిటిష్ సైనిక శక్తిని నీవు ఎదిరింపజాలవు. స్వాతంత్రం కొరకు చట్టబద్ధంగా ఆందోళన చేయవచ్చును. ఒకనాటికి మీకు స్వరాజ్యం ఇయ్యవచ్చును.
స్వరాజ్యం ఒకరిస్తే పుచ్చుకునే భిక్షం కాదు, పోరాడి గెలుచుకునే హక్కు, రక్త మాంసాలు దారిపోసి వెచ్చించుకోవాల్సిన వరం. నేను కోరుకునేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున మనిషి కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకునే స్వరాజ్యం. ఎక్కడ సాయానికి చావు లేదా, ఎక్కడ ఒకరి కష్టాన్ని ఇంకొకరు కొల్లగొట్టరో, ఏది ప్రజాస్వామ్య అతీతమైన సంఘమో ఆ సంఘాన్ని, రామరాజ్యాన్ని నేను కోరుచున్నాను. కానీ నీ చట్టం దాన్ని సాగించనివ్వలేదు రుద్రఫాట్.
రామరాజ్, ఆశకు లొంగవు, చట్టమునకు తలవంచవు, మొండితనముతో నా ఓర్పును పరీక్ష చేయదు. నీ అమూల్యమైన ప్రాణము తీయ వరకు నన్ను బలవంతం చేయదు. ఆవేశం విడిచి కొంచెం ఆలోచించు.
ఆవేశం ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రేములు శ్రమించబడిన ఒక్క అరపూట తినడానికి నోచుకోలేని నిర్భాగ్యులు నా ప్రజలు. చాలీ చాలని బట్టలు శరీరానికి కప్పకపోతే అవమాన భారంతో సిగ్గుపడుతూ తిరిగే నా చెల్లెమ్మలు. తల్లిపాలు లేక, కనీసం తాగడానికి గంజి కూడా లేక ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయిన పసిబిడ్డలు. వీళ్ళందరినీ చూసి ఆవేశపడక, ఆవేదన పడక నీతో మంతనాలు చేయనా? నీ దుష్ట రాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రదర్ఫర్డ్. ఈ కన్నీటి ప్రవాహాలలో కరిగిన ఈ గుండె కరడు కట్టింది, మీ పాలనపై పగబట్టింది. ఈ రేగుతున్న అగ్నిజ్వాలలు చల్లారు. ఈ అధికారం అంతమయ్యే వరకు, ఆఖరి తెల్ల ప్రాణి ఈ గడ్డ విడిచిపోయే వరకు ఈ నిప్పుటేరులే, ఈ రక్తవర్ణాలే, ఈ జీవన్ మరణం పోరాటమే.
Stop, I stop. This is God's treason. రాజద్రోహం. Shoot him.
నువ్వు నన్ను చంపలేరు రూథర్ఫోర్డ్. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షల సీతారామరాజులు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవీరుడై నీ బ్రిటిష్ సామ్రాజ్య గోడలను పెల్లగిస్తారు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, సత్య మార్గం. మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజలు ఊపిరిలో ఊపిరినై, మనసుల్లో భావాన్నై, హృదయాల జ్వాలనై, నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తులను గెలుస్తాను. స్వాతంత్ర జయ గీతంలో నిలుస్తాను. అక్కడ కాదురా ఎక్కడ కావచ్చు, అక్కడ కాదురా ఎక్కడ కావచ్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.